హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో చికెన్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. అక్కడైతే అన్నం అయితే పొయ్యి మీద పెట్టాము. అంట్లు అయితే అయిపోయి చూడండి, కడిగేసామండి. చికెన్ అయితే బాగా నీళ్ళన్నీ వినికిపోవాలండి. టైం పడుతుంది వినికిపోయేసరికి. అవి నీళ్ళన్నీ వినికిపోయేసరికి మనం ఇక్కడ పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పొడి ఫ్రెండ్స్. కొబ్బరి పొడి కూడా పట్టి పెట్టుకున్నామని రెడీగా పెట్టుకున్నాము. ధనియాల పొడి కూడా ఉంది, చూపిస్తా చూడండి. చెరవ అయితే వేడైంది, ఆయిల్ అయితే వేస్తున్నా. ఆయిల్ అయితే వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్లో ఎర్రగా వేగాయి. తర్వాత మనము కొత్తిమీర వేసుకుందాం. సారీ, కరివేపాకు అయితే వేసాను. టమాటాలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నా. టమాటాలు అన్నీ కొద్దిసేపు మగ్గాలి బాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. సాల్ట్, కొద్దిగా పసుపు, కొంచెం కారం. కారం మేము కొంచెం ఎక్కువే తింటామండి. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, ఏం కాదు, బాగుంటుంది. కొంచెం కొబ్బరి కూడా వేస్తున్నా, ఒట్టి కొబ్బరి మిక్సీ పట్టుకొని.
చూడండి, చికెన్ అంతా నీళ్ళన్నీ ఇంకిపోయాయి. దీంట్లో వేసేసుకోవడమే. చూడండి, మొత్తం ఇట్లా అనుకోవాలి, అంతా కలుస్తుంది కదా ఫ్రెండ్స్. మొత్తం అట్లా బాగా కలుస్తుంది. 2 గ్లాసులు అయితే వాటర్ అయితే వేసుకుంటుండా. కొద్దిసేపు నాకు బాగా ఉడుకుతుంది కదా, కారం కూడా అన్నీ సరిపోతాయి, బాగుంటుంది ఫ్రెండ్స్. నీళ్ళు ఎక్కువ వేసుకోకండి చికెన్లో, బాగుండదు. రెడీ అయిందండి, అన్నం కూడా పొంగొచ్చేసింది. వంచేసుకుంటాం ఫ్రెండ్స్ మేమైతే. చూడండి, చికెన్ అయితే లాస్ట్గా అయితే ఫైనల్ అయితే అయిపోయింది. కొంచెం ధనియాల పొడి అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ధనియాల పొడి వేసుకుంటే టేస్టే వేరేగా ఉంటుంది, బాగా గుజ్జు ఉంటుంది, బాగుంటుంది కూర, చాలా గ్రేవీ లాగా బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి, లాస్ట్ కొత్తిమీర అయితే వేస్తున్నా. ఫైనల్ అయితే కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
ఏంటి మమ్మీ?
గుమగుమ వాసన వస్తుంది.
చికెన్ నాన్న, చికెన్ చేస్తున్నా. చాలా టేస్ట్ ఉంటుంది నాన్న, మమ్మీ చేస్తే బాగుంది చూడు.
అవును మమ్మీ.
చాలా టేస్ట్ ఉంటుంది. అన్నం అయిపోతే వేడి వేడిగా అన్నం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఈ అన్నం వంచిన గంజి ఉంటుంది కదండి, మనం చికెన్ ఫ్రై కిచెన్ వేయించినాం కదా, వేయించిన తర్వాత అదంతా లాస్ట్ అడగొంటిపోతుంది కదా, చికెన్ రాదు అన్నప్పుడు ఇట్లా వేడి నీళ్ళు వేసుకుంటే చికెన్ అంతా వేడి నీళ్ళకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎవరన్నా ఇట్లా మనం మళ్ళీ నానబెట్టాలి చేయాలని అని లేకుండా ఈ గంజి నీళ్ళు దీంట్లో వేసేసుకుంటే వేడి నీళ్ళు తొందరగా ఉండే చికెన్ లోపల ఉండే చికెన్ తొందరగా ఊడొస్తుంది. చికెన్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.